హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, హైదరాబాద్కు ప్రమాదం, షాక్లో ప్రజలు, ప్రభుత్వం భారీ హెచ్చరిక. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోలో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలుగు రాష్ట్రాలను వర్షాలు వీడడం లేదు. సెప్టెంబర్ నెల మొత్తం వర్షాలు కొనసాగుతాయని వాతావరణ శాఖ వెల్లడించింది. తాజాగా ఉత్తర ఒడిశాకు ఆనుకొని వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. ఇది వచ్చే 24 గంటల్లో తీవ్ర అల్పపీడనంగా మారుతుందని, ఆ తర్వాత ఉత్తర ఒడిశాలో తీరం దాటి పశ్చిమ వాయువ్యంగా పయనిస్తుందని వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో ఉత్తరాంధ్రలోని అనేక చోట్ల వర్షాలు కురిశాయి. రానున్న 2 రోజుల పాటు పలు ప్రాంతాలలో భారీ వర్షాలపై వాతావరణ శాఖ భారీ హెచ్చరిక చేసింది. వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. రాబోయే 24 గంటల్లో అదే ప్రాంతంలో మరింత బలపడే అవకాశం ఉంది. దీంతో రానున్న 24 గంటల్లో ఉత్తర కోస్తాలో అనేక చోట్ల, దక్షిణ కోస్తా, రాయలసీమలో పలు చోట్ల వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఉత్తరాంధ్రలోని అక్కడక్కడ భారీ వర్షాలు పడతాయని తెలిపింది. ఇక ఈ రోజు బుధవారం శ్రీకాకుళం, అల్లూరి, మన్యం జిల్లాల్లోని మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. అదే సమయంలో ఈశాన్య తెలంగాణపై అల్పపీడనం ప్రభావం ఉంటుందని వాతావరణ శాఖ అంచనా వేసింది. తెలంగాణలో అతి భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. గంటకు 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని పేర్కొంది. దీంతో ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, జగిత్యాల, కొమరంభీం, భూపాలపల్లి, కరీంనగర్లో భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది. మహబూబాబాద్, మంచిర్యాల, ములుగు, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి, సిరిసిల్లాలోని భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వివరించింది. పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. తాజా వర్షాలపైన అధికార యంత్రాంగం అప్రమత్తమైంది.